హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ బెజవాడ కనకదుర్గా దేవతాభ్యో నమః. మల్లీశ్వర స్వామినే నమః. ఈరోజు మనందరం కూడా దరిద్ర దేవత అంటే భయపడతాం, కానీ ఆమె కూడా మనకి శుభాలను చేసేటటువంటి తల్లి. ఆమె మహాలక్ష్మి తల్లికి ఆమె అక్కగారు. అయితే రాక్షసులు మాత్రమే వీళ్ళు మనకి హాని చేసేటటువంటి వాళ్ళు. అమంగళాలను మంగళాలుగా మార్చేటటువంటి తల్లి దరిద్ర దేవతకి ఆ శక్తి, ప్రత్యేక శక్తి ఉంది. ఇది రాక్షసులకు లేదు. అది తేడా. అంటే క్షుద్ర శక్తులు ఇవన్నీ అంటుంటాం కదా, క్షుద్ర దేవతలని. వాళ్ళు ఎప్పుడు కూడా మనకి హానే చేస్తారు. మనం అడిగిన పని చేస్తారు, కానీ ఆ తర్వాత దానికి మూల్యం, ఫీజు చెల్లించుకుంటారు. అది ఒక్కొక్కసారి మన ప్రాణం కూడా అవుతూ ఉంటుంది. అలాంటిది మరి ఈ యొక్క దరిద్ర దేవత మాత్రం ఏం చేస్తుందంటే మనల్ని అందరినీ కూడా రక్షించాలని చెప్పి లక్ష్మీదేవి యొక్క అక్కగారు కాబట్టి ఆమె వీలున్నంత వరకు మనకి దూరంగా పాపం ఆవిడ వెళ్ళిపోద్ది. ఎవరిని పట్టుకుంటుందో తెలుసా దరిద్ర దేవత? చాలా మంది ఇలా ఇప్పుడు ఇంటర్వ్యూస్ తీసుకుంటూ ఉంటారు కదండి యాంకర్లు. జేడి లక్ష్మీనారాయణ గారు లోక్ ఐపీఎస్, తర్వాత మన లోక్సత్తా జయప్రకాష్ నారాయణ గారు ఐఏఎస్ ఇంటర్వ్యూలు చూడండి. వాళ్ళు ఎప్పుడు ఇలా కాళ్ళు ఊపరు, అలాగే కాళ్ళు మీద కాళ్ళు వేసుకోరు. ఇక మామూలు వాళ్ళని చూడండి మీరు, ఎవరినైనా సరే వీళ్ళు వాళ్ళు అని లేదు. Other than these IAS officers and these IPS officers, అంటే ముఖ్యంగా మన ఫీల్డ్కి సంబంధించి జ్యోతిష్కులు, ఆధ్యాత్మిక ప్రవచనాలు ఇచ్చేటటువంటి వాళ్ళు, వీళ్ళు దర్జాగా కాళ్ళ మీద కాళ్ళు వేసేసుకుని దర్జాగా ఒక ప్రిన్సిపల్, ఒక సిస్టమ్ అనేది లేకుండా, ఒకడేమో మలమూత్ర విసర్జనం తినాలి, ఈ యొక్క కర్ణపిశాచి సాధన చేయాలంటే రోహిత్ నందన అనేటటువంటి వ్యక్తి చెప్తాడు.
ఇంకొకడేమో అంతా హాఫ్ నాలెడ్జే గాళ్ళు, కామాఖ్యలో బలులే బలులు. ఆ తర్వాత మళ్ళీ ఎవరినైతే వాళ్ళని తిట్టడం అనమాట. క్షుద్ర ఈ యొక్క పూజలన్నీ కూడా క్షుద్ర పూజలు, కామాఖ్యలో మాంసం ఇవ్వాలా ఇది ఇవ్వాలా అని ఆయన చెబుతూ, ఇంకా వేణుస్వామి గారు కొద్దిగా బెటర్ అనమాట. అయితే భార్గవ దేవన అనేటటువంటి వాడు. సో ఇలా వాళ్ళు మంచి చెప్పేటటువంటి వాళ్ళందరినీ కూడా తప్పు చెప్తున్నారు అన్నట్టుగా ఈ వామాచారం, కౌలాచారం, తొక్కాచారం ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారన్నమాట. అండ్ పరాశ్రీ స్వామీజీ పాపం వెళ్ళి దక్షిణాచారం అనేటటువంటిది ఉంటుంది కామాఖ్యలో, అది చేసుకోండి, ఇది వద్దు అని చెప్పినందుకు ఈడొక మూర్ఖుడు, వీడికేం తెలీదు అని చెప్పేసి మీ పని మీరు చూసుకోండి అని లాస్ట్కి నా పేరు కూడా చెప్పి ముళ్ళపూడి సత్యనారాయణ నీ పని నువ్వు చూసుకో అని చెప్పినట్టు మాకు రైల్వేలో పనిచేస్తున్నటువంటి రామకృష్ణ అనే వ్యక్తి చెప్పాడు. ఇంకా నేను ఆ వీడియో పరిశీలించే తోలు తీసేస్తాను, భార్గవన దేవన తోలు తీసేస్తా. You are charging 50,000 rupees for appointment and what is the hell that you are going to solve the problem? Business చేసుకోవాలనుకుంటే బిజినెస్ చేసుకో అంతే. అండ్ దక్షిణాచారం, వామాచారం ఇవి నీ ఇష్టం వచ్చిన చెప్పుకో when the people are ready to hear. But if you come to my affair, తోలు తీసేస్తాను, బీ కేర్ఫుల్. సో ఈ విధంగా దరిద్ర దేవత అనేది ఇలాంటి లక్షణాలు అన్నమాట. ఎలాగంటే కాళ్ళు ఊపేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో కాళ్ళు ఊపుతూ ఉంటారు చాలా మంది పడుకొని దర్జాగా, వాళ్ళని దరిద్ర దేవత పట్టేసుకుంటుంది. అండ్ నెక్స్ట్, ఇక ఎవరైతే స్నానం చేయడానికి బద్దకిచ్చేస్తూ ఉంటారు చాలా మంది. హాస్టల్లో పిల్లలైతే బాబాయ్ పొద్దున్నే లేవాలా, చలి స్నానం చేయాలా అని చెప్పేసి చాలా మంది బద్దకిస్తారు. అమెరికాలో వాటర్ ప్రాబ్లం తక్కువగా ఉందని బద్దకిచ్చేస్తూ ఉంటారు. అయ్యి బాబాయ్ వేడి నీళ్ళు లేవని చలి నీళ్ళు ఇలా బుడుక్కుమని పోసుకుని బుడుక్కుమని వచ్చేస్తూ ఉంటారు. సో ఇది కూడా దరిద్ర దేవతకి ఒక స్థానం అయిపోతుంది. మళ్ళీ అవైదికమైనటువంటి పనులు చేసినా పట్టుకుంటుంది. ఆ మధ్య ఒక ఆయన పాపం అతను మంచోడే వీళ్ళతో పోల్చుకుంటే కొద్దిగా, అతను చెప్పి చెప్పి పంచమకారాలు పంచమకారాలు, మటన్ పెట్టాలా, చికెన్ పెట్టాలా, మందు బాటలు పెట్టాలని చెప్పి ధడేలమని పడిపోయి ఇప్పుడు రాశిఫలాలు చెప్పుకుంటున్నాడు అన్ని ఛానల్స్కి వెళ్ళి.
వీళ్ళతో పోల్చుకుంటే అతను కొంచెం బెటర్, అతను మన ఫ్రెండ్ వేణుస్వామి. కాబట్టి ఈ రకంగా కాకుండా ఇలాంటి లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా అలక్ష్మి పట్టుకుంటుంది. దరిద్ర దేవకు చిహ్నాలు ఇదనమాట. కాబట్టి ఎప్పుడు పరిశుభ్రంగా ఉండడం, మనసా వాచ కర్మణ మంచి పలుకులతో మాట్లాడడము, అక్రమ సంబంధాలు లేకుండా ఉండడం కూడా ఒక భాగం. అధర్మ కార్యాలు, ఇతరుల్ని కబ్జాలు చేసేయడాలు, ఇతర బలహీనుడి మీద పడి బలహీనుల స్థలాల్ని వాళ్ళ ఆస్తుల్ని కబ్జాలు చేసేటటువంటి వాళ్ళంతా కూడా బెడ్ రిడెన్ అయిపోతారు. అంతా మహా ఉంటే ఎంతకాలం ఉంటారయ్యా మీ ఆరోగ్యాలు? మహా ఉంటే 30 సంవత్సరాలు ఉంటుందేమో. ఆ తర్వాత ముసలోళ్ళు అవరా, బెడ్ రిడన్ అవరా? కానీ మహాకాళ్ళు అంటున్నారు. మహాకాళుడు ఊరుకుంటాడా? తాట తీసేస్తాడు. కాబట్టి ఈ దరిద్ర దేవత పట్టుకునే లక్షణాలు అంటే అయ్యో అనుకోకుండా ప్రాక్టికల్గా ఇవేనమ్మా. కాబట్టి జాగ్రత్తగా అశాస్త్రీయ గురువులను కాకుండా శాస్త్రీయ, మేము రూపాయి కూడా తీసుకోకుండా నాన్ కమర్షియల్ బేసిస్తో జ్యోతిష్యాలు చెప్తున్నాం అండ్ మంచి చెప్తున్నాం. దానికి కూడా ఏంట్రా మీరు ఒక్కొక్కడు నేను కమిషనర్ పెళ్ళాన్ని, అక్రమ సంబంధాలు, మేము కన్యారాశి మంచివాళ్ళం, మేము మా పని మనిషి సూసైడ్ చేసుకోపోయింది, నీ మీద పోలీస్ కంప్లైంట్ పెడతా. What is all this nonsense? అక్రమ సంబంధాలు లేనాడు ఎవడరా? 1%లో 1,00,000 వంతు ప్రతి రాశిలో ఉంటారని చెప్తే నొప్పి వచ్చింది అంటే భుజాలు తొడుగుకుంటే ఇదే పరిశీలిస్తున్నావా? ప్రతి ఒక్కళ్ళ వీడియో అంటే ఈ బుద్ధి లేనటువంటి వాళ్ళు వీళ్ళంతా ఇష్టం వచ్చినట్టు చెప్తున్నారు అనమాట. యాడ్లు అంట. ఒక్కొక్కడు చేతబళ్ళు చేయబడును, లేకపోతే చేతబళ్ళు తీయబడును, వశీకరణములు చేయబడును, ఇలాంటి యాడ్లు పెడితే బెట్టింగ్ యాప్స్ లాగా అయిపోతారు వీళ్ళు కూడా. That's what she is pointing out. So సలహాలు ఇచ్చేయడం ఈజీ అమ్మా, ప్రజలంతా కూడా నేర్చుకుంటారా బాబు మంచి గురువులు చెప్పేది అంటుంటే మీరు మా గురువులకే పంగనామాలు పెడతారు మీరు. సో ఎంత కష్టం ఒక వీడియో రిలీజ్ చేయడం. ఏం నీ ఇంట్లో కూర్చొని తీసేయడం అనుకుంటున్నావా ఏంటి? ఇవంతా పెయిడ్ ప్రోగ్రామ్స్ అనుకుంటున్నావా? కెమెరామెన్లు ఉంటారు, ఎడిటర్లు ఉంటారు, యాంకర్లు ఉంటారు, లైటింగ్ ఉంటుంది, కరెంట్ ఉంటుంది, దానికి మేనేజ్మెంట్ ఆఫీస్ ఉంటుంది. అసలు ఊరికనే సలహా పెట్టి ఫోన్ నెంబర్ వేసామని ఎవరిదన్నా పర్సనల్ ఫోన్ నెంబర్ ఎవడన్నా వేస్తాడా? నాకు తప్ప. డైరెక్ట్ నా నెంబర్ వేస్తా, మిగతా వాళ్ళు ఎవరినన్నా తీసుకోండి, ప్రజలు చూడండి. ఒక్కడు కూడా మరి అంత మొనగాళ్ళు అంత ధైర్యస్తులు అయితే వెళ్ళండి ఫోన్ నెంబర్ ఎనీ టైమ్ 24/7 నేను వెంటనే ఫోన్ ఎత్తాను. అండ్ the same time పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే వెంటనే యాక్షన్స్ అంతా చాలా దారుణంగా ఉంటాయి అన్నమాట. అందరితో మాట్లాడినట్టు మాట్లాడితే ప్రభుత్వానికి కొన్ని రూల్స్ ఉంటాయి, రెగ్యులేషన్స్ ఉంటాయి, కమ్యూనిటీ గైడ్ లైన్స్ ఉంటాయి. ఇవన్నీ ఏమన్నా తెలుసా అసలు? కాబట్టి ఇవన్నీ తెలుసుకోకపోయినా కూడా దరిద్రం పట్టుకుంటుంది. గురువులందరికీ ఎవరైనా సరే వాళ్ళు గురువులకే పంగనామాలు పెట్టాలని చెప్పి గురువులకు సలహాలు ఇవ్వాలి, ముఖం ఇటే పెట్టాలా, స్ట్రైట్గా ఉండాలా, మరి 10 ఛానల్స్ వేసుకోవద్దు వాళ్ళు, ఒకే పెట్టాలా, నువ్వు ఇస్తున్నావు రా డబ్బులు? కాబట్టి ఎవ్వరు కూడా సలహాలు ఇవ్వద్దు అసలు, ఏ పంతులు గారికి ఇవ్వద్దు. దక్షిణాచారంలో చెప్పేటటువంటి పంతులంతా కూడా పాపం వాళ్ళు పద్ధతిలో చెప్తున్నారు. మహా తీసుకుంటే డబ్బులు. మా భార్గవదేవన, మా ఇది రోహిత్ నందన, వేణుస్వామి వీళ్ళు కూడా పాపం డబ్బుల కోసమే కదా ఎవరు చేసినా సరే. తంత్రశాస్త్రంలో వినండి, మరి వాళ్ళు చెప్పింది వినండి, ఎవరు వద్దన్నారు? అంతేగాని మళ్ళీ ఒకళ్ళకొకళ్ళు శాస్త్రాల్లో డిఫరెన్స్ ఉంటుంది, పర్సనల్గా ఏమి ఉండవు. కాబట్టి మీరు మరి రెచ్చిపోయి కామెంట్ అసలు మీరు ఎవర్రా బాబు మీకు ఫ్రీగా చూడడానికి? నెట్టా బొక్క నెట్ ఏంట్రా నెట్? ఈరోజు 290 రూపాయలు వేసుకుంటే ఫ్రీ నెట్. అసలు చూసి ఉండలేరా? గురగురలాడిపోద్దా కామెంట్లు పెట్టేదాకా? ఆడవాళ్ళని కూడా బెదిరిస్తారు. రఘుప్రియ మేడం అయినా మేడంకి ఒకడు విజయనగరం నుంచి చేస్తాడు, మేడం స్ట్రైట్గా ఉంటే బాగుంటుంది, స్ట్రైట్గా ఉంటే సైడ్ కూడా చేసేస్తున్నారు, మీ పరువు పోతుంది అది ఇది అని. సో స్ట్రైట్గా కాపురం చేస్తున్నావు నాయన, నేను I'm questioning you. అన్ని స్ట్రైట్ ఉండవు నాయన, డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ ఉంటాయి ప్రతి దానికి, ప్రతి పనికి కూడా. So take care, don't give suggestions to any పంతులు గారు, ఎనీ జ్యోతిష్కుడు. తంత్రశాస్త్రం అయినా కూడా మంత్రశాస్త్రం మీకు ఇష్టమైతే వెళ్ళండి, కన్సల్టెన్సీస్ కట్టుకొని చేసుకోండి. ఇవన్నీ కూడా సిద్ధాంతాల పరంగా డిఫర్ అవుతాం తప్ప మేమందరం ఫ్రెండ్సే. కాబట్టి ప్రజలు మీరు అందరూ కూడా మనల్ని ఆదరిస్తున్నారు కాబట్టి మీరు కూడా మన కమ్యూనిటీ, మీరంతా మన ఒక ఫ్యామిలీ. అందువల్ల యూట్యూబ్ మన తండ్రి ఆయన మనువు, కాబట్టి జాగ్రత్తగా చేసుకోవాలో ఉపయోగించుకోవాలమ్మా. దరిద్ర దేవత ఈ 12 రాశుల మీద ఎలా ప్రభావం చూపిస్తుందో చూద్దాం. ఒక్కొక్క రాశికి విడిగా చెప్తా. మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళందరికీ కూడా మార్చి 29, 2025 సంవత్సరం తర్వాత ఏలినాటి శని వెళ్ళిపోయింది, దరిద్రం పోయింది. కాబట్టి మళ్ళీ ఏమైనా భార్యాభర్తల మధ్య గొడవలు ఇవన్నీ కూడా చేసుకుంటున్నారు. మీ భార్యలను మీరు తెచ్చుకోలేదు అనుకోండి, డైవర్స్ అయ్యి కోర్టుల్లో ఉన్నాయి వ్యవహారాలు, అలాంటివన్నీ కూడా చాలా డేంజర్ అయిపోద్ది. మీకు దరిద్ర దేవత పట్టుకుంటుంది. జీవితాంతం మీకు పిల్లలు పుట్టరు, జీవితాంతం మీకు తినడానికి తిండి లేకుండా చేసేస్తుంది దరిద్ర దేవత మాత్రం. ఇదే ఏంటంటే భార్యని కనుక బాధ పెట్టినట్లయితే డెఫినెట్గా దరిద్ర దేవత పట్టేసుకుంటుందని చెప్పేసి శాస్త్రం చెప్తుంది. ఇకపోతే మనకి రవి బుధ శుక్ర రాహు శని గ్రహాలు మీనరాశిలో ఉన్నాయి.
మరి అందువల్ల విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళు మకర రాశి వాళ్ళు విదేశాలకు వెళ్తారు, వీసాలన్నీ కూడా వచ్చేస్తాయి. అలాగే ఈ యొక్క మనకి మే 24వ తారీఖు తర్వాత నుంచి మనకి 2025 సంవత్సరంలో 14 అని ఒకళ్ళు అంటున్నారు, 30 29 అని ఒకళ్ళు అంటారు. టైం వదిలేసేయండి. మార్చ్ ఇంచుమించుగా మార్చ్ ఎండింగ్ కల్లా మనకి ఈ యొక్క కేతుగ్రహము కన్యా రాశి నుంచి సింహరాశిలోకి వస్తుంది. కాబట్టి అష్టమ కేతు అవుతున్నాడు. కాబట్టి ఆత్మహత్య చేసుకోవాలనేటటువంటి ఆలోచనలు వస్తాయి. ప్రతి పని కూడా చిన్న పని అవ్వకపోతే సూసైడ్ చేసుకుంటాను. ఇలాంటి వాళ్ళందరినీ తీసుకెళ్ళి మెంటల్ హాస్పిటల్లో వేసేయాలన్నమాట. మెంటల్ హాస్పిటల్లో వేసేస్తే కరెక్ట్గా సెట్ అయిపోతారు ట్రీట్మెంట్. అంతేగాని ఏమంటే జ్యోతిష్కుడు గారు మీరు అక్రమ సంబంధాలు ఉంటాయనో లేకపోతే లవ్ మ్యారేజ్లు అవుతాయనో చెప్పేసి మీరు చెబితే వాళ్ళు పెళ్ళాల అనుమానిస్తున్నారు మొగుళ్ళని, మొగుళ్ళు అనుమానిస్తున్నారు పెళ్ళాలని. ఎందుకు చెప్తావమ్మా? ఒక 100లో ఒక వంతు కూడా కాదు, ఆ ఒక వంతులో ఒక లక్షో వంతు మంది ఉన్నటువంటి వాళ్ళు అలాంటి సంబంధాలు, అక్రమ సంబంధాలు ఉన్నవాళ్ళు వదిలేయండి అని చెప్పాం. అది అందులో అర్థం. దానికి మరి అటువంటి వాళ్ళంతా కూడా ఆత్మహత్య చేసేసుకోవాలని అనుకున్న మా పని మనిషి అంటే అది ఆమె ఇష్టం. పోలీస్ కంప్లైంట్ పెడతాం, చెప్పిన మూలనంటే వెళ్ళిపెట్టా చూస్తానే పోలీసు వస్తాడు. పోలీసులంతా కూడా లా అండ్ ఆర్డర్ ఏమనుకుంటున్నావు? లా అండ్ ఆర్డర్ పాలసీస్ అన్ని చూసే నేను చెప్తాను. అక్రమ సంబంధాలు బియత ఏంటి అసలు మీరు అనేది, అక్రమ సంబంధాలు అనేటటువంటి ఉన్నవాళ్ళు మగవాళ్ళు వదిలేయండిరా అంటే తప్ప నీకు? మీ పిల్లల్ని బాగా చూసుకోండిరా అంటే తప్ప నీకు? సో ఇలాంటి సలహాలు ఇవన్నీ ఏం వద్దు. నువ్వు కమిషనర్ పెళ్ళానువా నువ్వు? అలా ఫోన్లు చేయొచ్చా నువ్వు? కాబట్టి ఇలాంటివన్నీ పిచ్చి పిచ్చి అన్నీ లేకుండా జాగ్రత్తగా గురువు చెప్పేది వినండి. ఈ యొక్క మకర రాశి వాళ్ళకి ఉద్యోగాల్లో ప్రమోషన్స్ ఇవన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈఎంఐలు కట్టలేక బాధపడుతున్నారు మకర రాశి వాళ్ళు చాలామంది. అటువంటి వాళ్ళు ఇల్లు కొన్నారు, స్థలాలు కొన్నారు. వీళ్ళంతా కూడా మీకు ఈ మామగారు డబ్బులు తీసుకుని మళ్ళీ మామగారికి టెండర్ పెడుతున్నారు. మామగారి మీద కోపంతో భార్యను వదిలేస్తున్నారు. నువ్వు వీళ్ళందరినీ నేను మెచ్చుకోవాలా నువ్వు చెప్పినట్టు? కాబట్టి ఈ యొక్క మకర రాశి వాళ్ళంతా కూడా చేపల రొయ్యల చెరువులు నడుపుతున్న వాళ్ళు, వ్యవసాయాలు చేసేటటువంటి వాళ్ళు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళు, ఫార్మా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు అంతా కూడా గ్రోత్ అవుతారు. అయితే ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు అనేటటువంటివి మే 30, 2025 సంవత్సరం తర్వాత వస్తాయి. వ్యక్తిగత జాతకాలను బట్టి ఉంటాయి. కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్పబడేటటువంటిది ఇది. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మకర రాశి వారికి ఈ యొక్క కేతువు అష్టమ స్థితిగతుడై ఉన్నాడు కాబట్టి కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి. కేతువుకి కిలోంపావు వలవల్ని చిత్రవర్ణం కలిగినటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి ఆదాయం మీకు వస్తుంది. ఇది ఫ్రీగా చెప్పేటటువంటి జ్యోతిష్యం. ఇది మిగతా జ్యోతిష్కుల్లాగా డబ్బుల కోసం చెప్పేది కాదు. తర్వాత నాన్ కమర్షియల్ బేసిస్తో చెప్పబడేటటువంటి ఛానల్ ఇది. మా సిఇఓ గారు అయినటువంటి దత్తాత్రేయ గారు మీ అందరికీ కూడా ఫ్రీగా అందించాలనేటటువంటి ఉద్దేశంతో నాన్ కమర్షియల్ బేసిస్తో ఫ్రీగా చెప్పండి అన్నారు జ్యోతిష్కులందరినీ. మరి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా, జ్యుడిషియరీ డిపార్ట్మెంట్, జడ్జెస్, మినిస్టర్స్ అందరూ చూస్తారు. సో ప్రతిదీ కూడా లా అబైడింగ్ సిటిజన్స్గా ఉంచడం కోసం మేము ప్రయత్నిస్తున్నాం. నొప్పున్నటువంటి వాళ్ళని ఎగరేసేస్తాను మళ్ళా పిచ్చి పిచ్చి సలహాలు ఇచ్చేటటువంటి వాళ్ళందరినీ. సో కేర్ఫుల్గా చేయండి. అందరిది మిగతా వాళ్ళ దగ్గర చెప్పినట్టు నీ ఫ్రెండ్ నాకు తెలిసి ఎవడన్నా ఫ్రెండ్ చెప్పా, అడుక్కునే వాళ్ళంతా నా ఫ్రెండ్స్ అనుకున్నావా, మాట్లాడే వాళ్ళంతా నా ఫ్రెండ్స్ అనుకుంటున్నావా? సో బీ కేర్ఫుల్ ఇక్కడి నుంచి. ఈ విధంగా దరిద్ర దేవత పట్టుకుంటది ఇలాంటి వాళ్ళందరినీ కూడా. ఇలాంటి అశాస్త్రమైన అవైదికమైనటువంటి పనులను ఎంకరేజ్ చేసేటటువంటి వాళ్ళు చెప్పేటటువంటి వాళ్ళు వినేది నువ్వెవరు? ప్రతి ఒక్కళ్ళు చెప్పేటటువంటి వీడియోని నేను పరిశీలిస్తాను, చూస్తున్నాను, కేర్ఫుల్గా చెప్పండి. జ్యోతిషాన్ని జ్యోతిషంలో చెప్పండి. యాడ్స్ వేసుకోండి. యాడ్స్ వేసేవాడిని బొక్కలో తోసే కేసుకు పెట్టుకో వెళ్ళు. సో యాడ్స్లు గేట్స్లు మాకు సంబంధం ఉండదమ్మా. చెప్పేదంతా ఎవడైతే యాడ్ ఇచ్చాడో వాడిని బొక్కలు వేసేయి ఫస్ట్. ఎవడైతే అందులో ఉన్నటువంటి వాళ్ళు. నువ్వు ఇచ్చేస్తే పోలీసులు కంప్లైంట్లు తీసేసుకుంటారు అనుకుంటున్నాయేమో. ఇష్యూయే లేదు అక్కడ, మ్యాటర్ లేదు, తొక్కలా మ్యాటర్. బ్లాక్మెయిలింగ్ నువ్వు చేస్తూ How dare you call me? How dare? Number వేసింది ఎందుకు? పేద ప్రజలకి వాళ్ళ ఫ్రీగా వాళ్ళ పేద విద్యార్థులు వాళ్ళు తెలుసుకుంటారు. నీలాంటి వాళ్ళకి కాదు, ఎవరికి పడితే వాళ్ళకి కాల్ చేయడానికి. ఎవడైనా సరే ఈ యూట్యూబ్ చరిత్రలో ఎవడు కూడా వాడి పర్సనల్ నెంబర్ పెట్టాడు, నేను తప్ప. అందరూ పియ్యలు గియ్యలు వేళ్ళు వాళ్ళు ఎవరు చూసిన తర్వాత పెడతారు. సో జాగ్రత్తగా ఉపయోగించుకోండి, జాగ్రత్తగా ఉండండి. Don't play jokes with me. I'm Khan, don't play cons, don't play games with Khan. సరదాగా మాట్లాడుకోవాలి, సరదాగా చేసుకోవాలి. గురుగారు ఇలా కాదండి, ఎథిక్స్ ఇలా చెప్పండి అని అడగాలి, అంతేగాని గురువునే బెదిరించేసే అంత దాని నువ్వు.